రే ఏం చేస్తున్నావురా రే? ఎక్కడే ఆ మామిడికాయలు?
అమ్మ నీకోసం అని చెప్పి, నీకు ఇష్టం అని చెప్పి అమ్మ మామిడికాయలు ఇచ్చింది.
అవునా, ఎట్లా వచ్చినాయంట?
ఆ మన చెట్టుకున్నాయి కదా, కాసినాయి మన చెట్టుకి.
చిన్నగా ఉన్నాయి కాయలు.
ఆ, నేనే పెరకమని చెప్పి తీసిన.
మామిడికాయలు
ఇయర్ ఫస్ట్ మామిడికాయ.
ఈ ఇయర్లో ఫస్ట్ మామిడికాయలు, ఈ ఇయర్లో ఫస్ట్ మామిడికాయ. హాయ్ హలో అండి, ఈ ఇయర్లో నా ఫస్ట్ మామిడికాయ అండి. సమ్మర్ వచ్చేసిందంటే నాకైతే పిచ్చ పిచ్చ హ్యాపీ అనమాట. ఎందుకంటే మామిడికాయలు బాగా తినేయచ్చు అనమాట. నాకు మామిడికాయలు అంటే పంచప్రాణాలండి, అంత ఇష్టం అనమాట. ఎప్పుడెప్పుడు సమ్మర్ వస్తుందా, ఎప్పుడెప్పుడు మామిడికాయలు వస్తాయా, ఎప్పుడెప్పుడు మంచి మంచి పండ్లు వస్తాయా, అవి తినేద్దామనే ఉంటానన్నమాట. నాకు మామిడికాయలు అంటే చిన్నప్పటి నుంచి అంత ఇష్టం అండి. ఇష్టం కాదు, ప్రాణం అనమాట. ఇంకా వచ్చేసి ఊరగాయలు పెడతాను, పండు మామిడికాయలు బాగా తినేస్తానండి. ఇంకా ఈ ఇయర్ అయితే నా ఫస్ట్ మామిడికాయ మా అమ్మ చెట్టు అయితే కట్ చేసి నా కోసం పంపించిందండి. చెట్టు అనమాట, ఈ కాయలు నా కోసం పంపించిందండి. ఇంకా నాకు వీటిని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు అనేది వస్తున్నాయి అన్నమాట. తినాలి, నాకెంత హ్యాపీగా ఉంది. మామిడికాయలను చూసినప్పుడు నాకెందుకో హ్యాపీ అనిపిస్తుందండి. అలాగే మా అమ్మ బనానా చిప్స్ కూడా పంపించిందండి. ఆల్రెడీ మా పాప ఈ ప్యాకెట్ని అడ్డదిడ్డంగా చింపేసి మొత్తం తినేసింది అనమాట. ఎంతో టేస్టీగా ఉంటాయండి అరటికాయ చిప్స్. నాకైతే చాలా ఇష్టం. నాకు కాదు, మా పాపకి ఇష్టం అనమాట. నాకు కొద్దిగా ఇష్టం లేండి. ఇంకా మా పాప అయితే దీన్ని చీల్చి చెండాడేసి ప్యాకెట్ని చింపేసి తినేసింది. ఇంకా ఈ మామిడికాయ అయితే టేస్ట్ చేసి చెప్తానండి. ఈ ఇయర్లో నేను తినే ఫస్ట్ మామిడికాయ అనమాట. మీతో షేర్ చేసుకుంటున్నాను, చూద్దాం ఎలా ఉంటుందో. బాగుందండి, అసలు పులుపు లేదు, కొబ్బరి ఉన్నట్టుందన్నమాట. అప్పుడే ముట్ట అనేది ముదిరిపోయిందండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.